సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కుటుంబానికి కూడా సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు AITUC రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసిన ఈ యొక్క గెట్ టుగెదర్ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియపరుస్తున్నాం. 2023లో మనం అనేక పోరాటాలు కార్మిక సమస్యల మీద చేశాము. దాని ఒక ఫలితం వచ్చినా రాకపోయినా మన పోరాటం అయితే నిరంతరంగా జరిగింది. ఏదైతే అహంకారంతో, అవినీతితో, ఒంటరి పోకడతో కేసీఆర్ గారు పరిపాలించారో దానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఇవాళ ఖచ్చితంగా ఆయన్ని పదవి నుంచి దించాలని కార్మికుల ఆవేశంతోనే ఈరోజు ఆ ప్రభుత్వం ఓడిపోవడానికి ముఖ్య కారణం. ఎందుకంటే ఈ కార్మికులు ఆ కార్మికులు కాకుండా ప్రతి కార్మికులు కూడా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగింది. కక్ష సాధింపు చర్యలకు వ్యతిరేకంగా ఈ యొక్క రిజల్ట్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా లేకపోయినా కార్మిక సమస్యలపైన నిరంతరంగా మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. అధికారంలో ఆ పార్టీ ఉన్నా ఈ పార్టీ ఉన్నా మనకు సంబంధం లేదు. మనం కార్మిక సమస్యల మీద కార్మిక సంఘంగా, కార్మిక నాయకులుగా మనం నిరంతరంగా పోరాటం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో మనం ఎన్నో పోరాటాలు చేసినాం, కానీ మనకు సరైన గుర్తింపు రాలేదు. కేసీఆర్ గారు ఏమనుకున్నారంటే మనని అవమానించడం, కార్మిక సంఘాలని విడగొట్టడం, కార్మిక సంఘాలను విడగొట్టి దానివల్ల లాభాలు సంపాదన చేయాలనుకున్నాడు. ఆ విధంగా అనేక సందర్భాల్లో కూడా మన అవమానపరిచి మాట్లాడడం కూడా జరిగింది. అది చాలా ఉద్యమం మనం చేశాము. అయినా ఈరోజు జరిగిన పరిణామం ఏదైతే కేసీఆర్ గారికి జరిగిందో ఇది అందరికీ ఒక ఎగ్జాంపులే. చూశాం, ఎన్నో ప్రభుత్వాలు చూశాం. అధికార ధోరణులతో అహంకారంతో పరిపాలిస్తే ఆఖరికి వచ్చే ఇదే నిర్ణయం. ముఖ్యంగా మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద పోయిన సంవత్సరం అంతా కూడా చాలా పోరాటం. అందులో ముఖ్యంగా అసంఘటిత రంగంలో ఉండే కార్మికులకు చాలా అన్యాయం జరిగింది. ఆ అన్యాయం అంటే ఇంత అని మనం చెప్పలేం. 2017 ఆ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. ఆ రోజు జరిగిన కనీస వేతనాలు నిర్ణయం జీవోలు తప్ప దానికి తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 సంవత్సరాల్లో అసంఘటిత కార్మికులకు ఎలాంటి న్యాయం జరగలేదు. అయితే దాదాపు 15 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. అయితే కార్మికులు ఎంత నష్టపోయారో మనం లెక్క చేస్తే కొన్ని లక్షలలో మనం కార్మికులు నష్టపోయారు. కానీ ఎవరు కూడా దాన్ని సరి చేయలేదు. కానీ కార్మికులు అడుగడుగున కష్టంతో, నష్టంతో, ఇబ్బందులతో అనేక బాధపడి పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అందరూ కూడా కలిసికట్టుగా ఒక రిప్రజెంటేషన్స్ మనం అన్ని కూడా కలిసి ఈ యొక్క ముఖ్యమంత్రి గారికి మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానిలో ముఖ్యమైన డిమాండ్లు ఏదైతే ఉన్నదో అందరూ చర్చించి ఆ డిమాండ్ మీద మళ్ళీ ఒక ముఖ్యమంత్రి గారిని కలిసి, ఎందుకంటే ఆయన వచ్చి ఇప్పుడు ఒక నెలనే అవుతుంది, అయినప్పటికీ కూడా ఇక మార్పులు అయితే వచ్చింది. ఈయన కూడా కార్మికులకు అన్ని చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఆయన కలిసి మెమోరాండం ఇస్తాము. ఇచ్చిన తర్వాత కొన్ని రోజులు ఆలోచించి అవకాశాలు ఇస్తాం. దానికి తర్వాత సమస్యలు పరిష్కారం కాకపోతే మన చేతిలో ఉండే ఆయుధం పోరాటం. ఖచ్చితంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. మనకు ఎవరు చుట్టం కాదు, ఎవరు వ్యతిరేకం కాదు. మన సమస్యలు మనం పరిష్కరించాలంటే తప్పనిసరిగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఈరోజు కార్మిక చట్టాలైనా, ఏ సౌకర్యాలైనా, ఏ పెర్మిట్ అయినా వచ్చిందంటే దానికి కారణం కార్మిక సంఘాల పోరాటమే. పోరాటం చేయకుంటే ఏది కూడా మనకు రాలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు మనం తీసుకున్నా జాయింట్ యాక్షన్గా అన్ని కార్యక్రమాలు కూడా TNTUC పూర్తిగా పార్టిసిపేట్ చేస్తుందని కూడా మేము తెలియపరుస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం.